Verification Tirumala Tirupati T C D
సరిగా మాట్లాడటం లేదు. ఏ కంప్లైంట్ కోసం ఏ కంప్లైంట్కి వారు అర్జీ ఇక్కడ అందరికీ కూడా. సో ఎలా సో పీజీఆర్ఎస్ నేను
మనిషి ఆయన చేత పెట్టించుకున్నారు విడోటి మీద కూడా. మాకు అవన్నీ క్యాన్సిల్ చేసేటట్టు.
బ్యాగ్లో బ్యాగ్లో పక్కన పెట్టు, తెలుసుకోవాలంటే బ్యాగ్లో బ్యాగ్ లోపల లేదు, బ్యాగ్ లోపల లేదు.
రండి, ఇక్కడ నుంచి రామరా రండి.
నేలైతే శ్రీరాత్కుంటా మా అమ్మది మా తాత అయితే మా మా తాత అమ్మారు రెండు వందలు వాడికి లాభం కూర్చుంది. ఏడు నా స్థలం అమ్మినా ఆ తాత ఏమో ఆడుకుంటే నాది ఆడుకుంటాను. నా స్థలం ఆడుతుంది బట్టలు వస్తాడు అన్నమాట అయితే నాకు ఎవరు లేరు తల్లి, ఎవరు లేరు నాయన, ఇదిగోనైనా మందులు.
ఆ ఎండార్స్మెంట్ ఏం మాకు పెట్టలేదే. ఇప్పుడు పెట్టండి. ఏమి ఇది అంటే ఇంటి స్థలానికి ఈ నంబర్ వేరే వాళ్ళకి అసైన్మెంట్ ఇచ్చారా? ఉందయ్యా, నేను మాట్లాడుతున్నాను. ఆ? ఆ, ఆ.
ముప్పై తారీఖు మధ్యాహ్నం నుంచి బయటకు వచ్చేసిన ఇంకా.
ఇంటి ముందు స్థలం మేడం, అది గ్రామం మండలం.
పెట్టేశారు మేడం, మాట్లాడాను.
వాళ్ళు మాట్లాడితే నువ్వు పోయి కలెక్టర్ తీసుకొచ్చుకోపో, కోర్టుని తీసుకొచ్చుకోపో అంటున్నారు మేడం. కోర్టు నీకేం చేస్తుంది, కోర్టుని తీసుకురాపో, కలెక్టర్ని తీసుకురాపో అని ఈడ్చి ఈడ్చి చేస్తారు, తీశారు మేడం నన్ను. ఈడ్చి ఈడ్చి చూడండి, మీరు చూడండి మేడం, పడేశారు మేడం.
స్థలం ఏదో కూడా కాదు మేడం, అది పబ్లిక్ ప్లేస్. ఎంక్రోచ్మెంట్ క్లియర్ చేయించేసి చెత్త చెత్త క్లీన్ చేశారు. ఇప్పుడు వీళ్ళు మా ఇంటి ముందర దావ ఉంటుంది, రోడ్డు కావాలి, అతను మాట్లాడాను, క్లియర్ చేపిస్తాను. సెవెన్ డేస్లో చేపిస్తారు ఆయన.
అది క్లియర్ చేస్తే మేము ఇంటికి పోయేది మేడం, లేకపోతే ఇక్కడ ఎవరన్నా పడి చచ్చిపోవడం తప్ప మాకు ఇంటికి పోవడానికి కూడా త్రోవ లేదు మేడం.
కేవీలో సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. అయితే టెన్త్ క్లాస్లో పేర్లు తప్పులు వచ్చినాయి. గెజిట్ నోటిఫికేషన్లో కూడా మార్పించాము. గెజిట్లో మార్పించాము.
ఎన్నిసార్లు సార్ తిరిగి తిరిగి మాకు
ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ అటెస్టేషన్ కావాలని అడిగారు.
పర్లేదు సార్, మొన్న ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి చేసిన ఇప్పటికి మళ్ళీ అలానే ఉంది. సార్ కూడా ఆ రోజు కాల్ చేసి చెప్పాను సార్, ఈ విధంగా నాలుగు రోజులు వస్తున్నారు మేడం.
अभी कागजात हमको पचे नहीं है, वो काम करा एम आर को
ఆల్ the departments నుంచి ఒక పర్సన్ని ఆడిట్ కోసం నోడల్ ఆఫీసర్గా పెట్టాలి అని చెప్పడం జరిగింది. So all the H O Ds please designate one person by today evening. ఆ లిస్ట్ ఇచ్చేసేయండి. ఇక్కడ స్పెషల్ కలెక్టర్ గారు నోడల్ ఆఫీసర్ ఫర్ పీజీఆర్ఎస్ ఆయనకు ఇవ్వాలి. సో అదేవిధంగా లాస్ట్ వీక్ కూడా మీకు చెప్పడం జరిగింది, ఆల్ the హెచ్ఓడిస్కి pre audit, audit and post audit ఈ త్రీ స్టెప్ ప్రాసెస్ గురించి మీకు క్లారిటీ అనేది ఉండాలి. అదేవిధంగా మీకు ప్రీ ఆడిట్ మనం కలెక్టరేట్ నుంచి చేస్తున్నాము. ఆడిట్ మీ డిపార్ట్మెంట్ నోడల్ ఆఫీసర్ ఎవరైతే మీరు అపాయింట్ చేసి ఉన్నారో మీ టీం డిపార్ట్మెంట్ వైజ్ ఆడిట్, మీకు డిపార్ట్మెంట్లో వచ్చిన కంప్లైంట్స్ దానికి ఆడిట్ చేయడం. సో ఇంకొకటి జనరల్గా ఫీడ్బ్యాక్ పీపుల్తో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు వచ్చిన కామన్ ఫీడ్బ్యాక్ ఏంటంటే, ఏమి సాల్వ్ చేయకముందే మీరు మీ ప్రాబ్లమ్ సాల్వ్ అయింది అని వారికి చెప్తున్నారు అనేది ఇది కామన్ కంప్లైంట్స్గా వస్తున్నాయి. సో ఒకవేళ మీరు ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేకపోతున్నారు ఆర్ మీ లెవెల్లో చేయలేరు ఆర్ చేయడానికి టైం పడుతుంది అంటే same information has to be communicated to the individual. ఎవరైతే కంప్లైంట్ పెట్టి ఉన్నారో వారికి ఉన్న నిజం వారికి చెప్పాలి, ఏ రీజన్ వలన చేయలేకపోతున్నారు అనేది వారికి చెప్పాలి. అది చేయడానికి ఎంత టైం పడుతుంది స్టేట్ లెవెల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎక్కువ పెన్షన్ శాంక్షన్ కోసం.